నమస్తే friends, I'm Swarooparani, Bala Murugan energy crystal YouTube channel నుంచి. ఈరోజు మనం black Tourmaline గురించి తెలుసుకుందాము. black Tourmaline తోటి ఇట్లా ద్రాక్ష గుత్తుల్లాగా చేపించాం. ఎందుకంటే మన ఇంట్లో పెట్టుకున్న అందంగానే ఉంటుంది, మనకు ఉపయోగపడాలని. అసలు ఈ ద్రాక్ష గుత్తుల్లాగా చేసినటువంటి ఈ black Tourmaline యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో ముందర చెక్ చేసుకుందాం. వీటి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఎనర్జీస్ చాలా బాగున్నాయి. అయితే వీటిల్ని ఇంటికి బయట అంటే మన గుమ్మానికి రెండు వైపులా రెండు పెడితే ఏదైనా negative ఎనర్జీ ఇంట్లోకి వస్తుందా? రాలేదు. అట్లాగే మనం హాల్లో గనక వీటిని పెట్టుకుంటే అక్కడ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి? తర్వాత మన హాల్లో నైరుతి వైపుని కనుక దీన్ని తగిలించుకుంటే కనుక ఆ ఇంటి యొక్క మూలాధార చక్ర యాక్టివేషన్ ఎలా ఉంటుంది? ఇంటి యొక్క మూలాధార చక్ర కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే మనం దాన్ని నైరుతి వైపున పెట్టుకోవాలి. అట్లాగే ఉత్తరం వైపున పెట్టుకుంటే ఎలా ఉంటుంది? పెట్టుకుంటే అక్కడ ఫైనాన్స్ రిలేటెడ్ విషయాల్లో కూడా మనకి చాలా బాగుంటుంది. ఎలాంటి negative ఎనర్జీ అయినా ఇంట్లోకి వస్తుందా? రాదు. కాకపోతే దీన్ని బెడ్రూమ్స్లో పెట్టుకోకూడదు, హాల్లో పెట్టుకోవచ్చు. తర్వాత గుమ్మానికి బయట రెండు వైపులా కూడాను మనం పెట్టుకొని మంచి ఎనర్జీని తీసుకోవచ్చు. negative ఎనర్జీస్ని ఇంట్లోకి రాకుండా మనం చక్కగా హ్యాపీగా దీని యొక్క సర్వీస్ని పొందవచ్చు.